హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel SN gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా కొనసాగుతున్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, గత కొన్ని రోజుల నుంచి బంగారం మరియు వెండి ధరలు భారీగా రికార్డుని బ్రేక్ చేస్తున్నాయి. ఆగస్ట్ ఎండింగ్ నుండి సెప్టెంబర్ మొత్తం అండ్ that అక్టోబర్లో కూడా పెరుగుతూనే ఉంది. ఇలా ఎంతకాలం ఉంటుందో చెప్పలేము. నిపుణులు అయితే ఖచ్చితంగా పెరుగుతుంది, 2 లక్షల చేరువలో ఉంటుంది అంటున్నారు. 1,60,000 వరకు నుండి ఆ 1,60,000 టార్గెట్ నుంచి 1,90,000కు కూడా అంటున్నారు. 2023లో చాలామంది నిపుణులు చెప్పారు గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకోమని, లేదా సిల్వర్ మీద చేసుకోండి డబల్ అవుతుంది అని. వాళ్ళు అన్నట్లు 2023తో పోల్చుకుంటే 2025లో చాలా పెరుగుదల నమోదు చేసుకుంది. ఇలా పెరుగుదల నమోదు చేసుకోవడంతో ప్రస్తుతం ఆందోళనకరంగా ఉంటుంది బంగారం మరియు వెండి ధరలు కొనాలి అంటే. ఈరోజు బంగారం మరియు వెండి ధరలు కొంచెం తగ్గుదల నమోదు చేసుకున్నాయి. ఎంత తగ్గుదల నమోదు చేసుకున్నాయో చూసేద్దాం. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 400 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 1,08,200 రూపాయలుగా సేల్ అవుతుంది. ఇది వితౌట్ GST 3% add చేసి చేయాలి. షాప్లో వెళ్ళి అడిగినా కూడా అలానే ఉంటుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 1,18,040 రూపాయలుగా సేల్ అవుతుంది. 600 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుంది. ఇక తాజాగా 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం వచ్చేసి 490 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 88,530 రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక ఫ్రెండ్స్, వెండి ధరలకు వస్తే నిన్న భారీగా పెరుగుదల నమోదు చేసుకుంది వెండి ధరలు. నిన్న భారీగా రికార్డుని బ్రేక్ చేస్తున్న బంగారు వెండి ధరలు కాస్త ఈరోజు కాస్త తగ్గుదల నమోదు చేసుకుని ఒక కేజీ వెండి ధర ఒక 1000 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 1,60,000 రూపాయలకి సేల్ అవుతుంది. Okay friends, bye bye.